ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. రక్తములో చక్కెర స్థాయిల్ని కొన్ని పండ్లు స్పీడ్గా పెంచుతాయి. ఆ పండ్లు తింటే రక్తంలో చక్కెర తగ్గదు, కాస్త ఉన్నది కూడా కాస్త ఎక్కువ అవుతూ ఉంటుంది. అందుకని చాలామందికి పండ్లకి దూరంగా ఉంటారు. అలా అని అన్ని పళ్ళు అలా రక్తంలో చక్కెర స్థాయిల్ని పెంచవు. రక్తంలో చక్కెర స్థాయిల్ని పెంచకుండా డయాబెటీస్ ఉన్నవారు కూడా బాగా తినగలిగే ఫ్రూట్స్ కొన్ని ఉంటాయి. డయాబెటీస్తో బాధపడేవారు మానవలసిన ఫ్రూట్స్ కొన్ని ఉంటాయి. మరి రక్తము లోపలికి చక్కెర స్థాయిల్ని మెల్లగా వెళ్ళి కొద్దిగానే పెంచే ఫ్రూట్స్ ఏవి, స్పీడ్గా రక్తము లోపలికి చేరి చక్కెరను స్పీడ్గా పెంచే ఫ్రూట్స్ ఏవి అనే విషయాన్ని గ్లైసిమిక్ ఇండెక్స్ ద్వారా మనం తెలుసుకోవచ్చు. గ్లైసిమిక్ ఇండెక్స్ అంటే ఈ రక్తము లోపలికి స్పీడ్గా వెళ్ళేవి, స్లోగా వెళ్ళే వాటిని ఈ రకంగా కొలిసి చెప్పటం జరుగుతుందన్నమాట. యాభై కంటే ఎక్కువ గ్లైసిమిక్ ఇండెక్స్ ఉన్న ఫ్రూట్స్ అన్నీ హై గ్లైసిమిక్ ఇండెక్స్ ఉన్న ఫ్రూట్స్ అంటారు. ఇవి రక్తంలో చక్కెరని స్పీడ్గా పెంచుతాయి. యాభై లోపు గ్లైసిమిక్ ఇండెక్స్ ఉన్న ఫ్రూట్స్ అన్నీ ఇవి స్లోగా రక్తంలో చక్కెరను పెంచుతాయని అర్థం అన్నమాట. అందుకని హై గ్లైసిమిక్ ఇండెక్స్ ఉన్న ఆహారాలు, పండ్లు మనం ఎక్కువ తిన్నామనుకోండి, ఎన్ని మందులు వాడినా రక్తంలో చక్కెర స్థాయిలు కంట్రోల్గా ఉండవు. అందుకని రక్తంలో చక్కెర స్థాయిని పెంచని లో గ్లైసిమిక్ ఆహారాలు మనం సెలెక్ట్ చేసి తీసుకోవటం మంచిది. ఈరోజు ప్రత్యేకంగా లో గ్లైసిమిక్ ఇండెక్స్ ఉన్న ఫ్రూట్స్ ఏవి, హై గ్లైసిమిక్ ఇండెక్స్ ఉన్న ఫ్రూట్స్ ఏవి, ప్రతి పండుకి గ్లైసిమిక్ ఇండెక్స్ అనేది ఎంత ఉంటుంది అనేది ఇక్కడ ఈరోజు ముఖ్యమైన అందరం వాడే పండ్ల గురించి వివరణగా చూడబోతున్నాం. ఇప్పుడు ఇక్కడ స్క్రీన్ మీద ఒక్కొక్క ఫ్రూట్కి ఎంత గ్లైసెమిక్ ఇండెక్స్ మీకు చూపిస్తారు, దాన్ని గుర్తుపెట్టుకోవచ్చు. ఇట్లాంటి వాటిని దృష్టిలో పెట్టుకుని మీరు ఉపయోగించుకోవచ్చు. ఇక్కడ ఈ గ్లైసెమిక్ ఇండెక్స్ గురించి జీరో నుంచి యాభై లోపు ఉంటే లో గ్లైసెమిక్ ఇండెక్స్ ఉన్న ఆహారాలు, యాభై నుంచి అరవై తొమ్మిది వరకు ఉంటే మీడియం గ్లైసెమిక్ ఇండెక్స్, డెబ్బై అంతకంటే ఎక్కువ ఉంటే హై గ్లైసెమిక్ ఇండెక్స్ అని కూడా విభజించి మూడు రకాలుగా కూడా చెప్పడం జరుగుతుంది. మొట్టమొదటిది జామకాయ, వైట్ వెరైటీ అయితే గ్లైసిమిక్ ఇండెక్స్ పన్నెండు, అతి తక్కువ ఉందన్నమాట. నేరేడు పండు పదిహేను గ్లైసిమిక్ ఇండెక్స్. అలాగే నిమ్మ పండు ఇరవై గ్లైసిమిక్ ఇండెక్స్ ఉంటుంది. ఎర్ర జామకాయ అయితే ఇరవై నాలుగు గ్లైసిమిక్ ఇండెక్స్. చెర్రీలు ఇరవై నుంచి ఇరవై ఐదు మధ్యలో గ్లైసిమిక్ ఇండెక్స్ ఉంటుంది. కమలాలు ఇరవై నుంచి ఇరవై ఐదు మధ్యలో గ్లైసిమిక్ ఇండెక్స్ కమలాలకు ఉంటుంది. పియర్ ఫ్రూట్ ముప్పై గ్లైసిమిక్ ఇండెక్స్, దానిమ్మ ముప్పై ఐదు గ్లైసిమిక్ ఇండెక్స్, అలాగే బత్తాయి ముప్పై ఐదు గ్లైసిమిక్ ఇండెక్స్, యాపిల్ ముప్పై ఎనిమిది నుంచి నలభై మధ్య Glycemic index. Strawberry ఇరవై ఐదు నుంచి నలభై మధ్యలో స్ట్రాబెర్రీస్కి గ్లైసిమిక్ ఇండెక్స్ ఉంటుంది. గ్రీన్ ద్రాక్ష నలభై ఐదు గ్లైసిమిక్ ఇండెక్స్. కివీ ఫ్రూట్ యాభై గ్లైసిమిక్ ఇండెక్స్. ఇప్పుడు వరకు చెప్పినవన్నీ లో గ్లైసిమిక్ ఇండెక్స్ ఉన్న ఫ్రూట్స్ అన్నమాట. అరవై వరకు వెళితే మీడియంకి వెళ్ళిపోతుంది. అరటి పండు నలభై ఐదు నుంచి అరవై మధ్యలో గ్లైసిమిక్ ఇండెక్స్ ఉంటుంది. అంటే బాగా పండే కొద్దీ గ్లైసిమిక్ ఇండెక్స్ పెరుగుతుంది, స్పీడ్గా అరిగిపోతాయి, బాగా ముగ్గిన మిగల ముగ్గినవి స్పీడ్గా అరుగుతాయి, స్పీడ్గా బ్లడ్లోకి వెళ్ళిపోతాయి. అదే దోరగా ఉన్న అరటిపండు గ్లైసిమిక్ ఇండెక్స్ తక్కువ ఉంటుంది అనమాట. అందుకని డయాబెటీస్ ఉన్న వాళ్ళ దోర ఎక్కువగా తినటం కూడా మంచిది. మామిడి యాభై ఒకటి నుంచి అరవై రెండు మధ్యలో గ్లైసిమిక్ ఇండెక్స్ ఉంది. నల్ల ద్రాక్ష యాభై తొమ్మిది, కిస్మిస్లు సీడ్లెస్ కిస్మిస్లు అరవై ఆరు, బొప్పాయి అరవై, అనాసపండు పైనాపిల్ యాభై ఆరు నుంచి అరవై ఆరు, ఎండు ఖర్జూరం డెబ్భై, పుచ్చకాయ డెబ్భై నుంచి డెబ్భై ఆరు. చక్కెర స్థాయిలు తక్కువ ఉంటాయి, కానీ ఉన్న చక్కెర స్థాయిలు స్పీడ్గా అరిగిపోతుంది. పుచ్చకాయ స్పీడ్గా బ్లడ్లోకి వెళ్ళిపోతుంది అనమాట. అన్ని రకాల ఫ్రూట్స్కి గ్లైసిమిక్ ఇండెక్స్ అనేది ఎంత ఉంటుందో ఇప్పుడు అంత క్లియర్గా చూశారు కదా. ఇది ఎప్పుడు మీరు ఈ ఫోటో కనుక ఉంచుకుంటే మీరు తినేటప్పుడు ఆలోచించక తినటానికి అవకాశం ఉంటుంది. మామూలుగా స్లోగా జీర్ణం అవటం, స్లోగా రక్తం లోపలికి వెళ్ళేవన్నీ మంచిది. స్పీడ్గా జీర్ణమై స్పీడ్గా రక్తం లోపలికి చక్కెర చేరేవన్నీ ఇబ్బందికరంగా ఉంటాయి. కాబట్టి షుగర్ వ్యాధితో బాధపడేవారు డైరెక్ట్గా ఏ ఫ్రూట్స్ లో గ్లైసిమిక్ ఇండెక్స్ ఉన్న ఎక్కువ తినేసినా షుగర్ పెరుగుతుంది. కాబట్టి ఫ్రూట్స్తో పాటు కొద్దిగా ప్రోటీన్, ఫైబర్ కంటెంట్, కొద్దిగా న్యాచురల్ ఫ్యాట్ కంటెంట్ ఉండే విత్తనాలు లాంటి జోడించి విత్తనాలు తిన్నాక ఫ్రూట్స్ తింటే వాటితో కలిపి తినటం ద్వారా షుగర్ స్థాయిలు స్పీడ్గా పెరగవు. ఎందుకంటే మాంసకృత్తులు, కొవ్వులు ఇవన్నీ అరగటానికి నిదానంగా అరుగుతాయి. వాటితో పాటు పండ్లు కలిసేసరికి ఇవి కూడా నిదానంగా అరుగుతాయి. గ్లూకోజ్ నిదానంగా విడుదలవుతుంది. రక్తం లోపల గ్లూకోజ్ నిదానంగా వెళ్ళేటట్టు ఇందులో ఉండే ఫైబర్, ఇందులో ఉండే ప్రోటీన్, ఫ్యాట్ కూడా స్లో డౌన్ చేసేస్తుంది అనమాట. అందుకని ఫ్రూట్స్ తిన్నా షుగర్ పెరగకుండా తినొచ్చు. టెక్నిక్ ఎట్లా ఉండాలి కాబట్టి అవగాహన కొరకు మీకు అన్నీ అందించాం. మరి మీరు చూసుకుని చక్కగా ఫ్రూట్స్ని రోజు రెండు పూట్ల తినొచ్చు. ఇప్పుడు అవగాహనతో అట్లా తినండి, షుగర్ పెరగకుండా. శరీర ఆరోగ్యాన్ని సంరక్షించడానికి పండ్లు అతి ముఖ్యమైన పాత్రను పోషిస్తూ ఉంటాయి. జబ్బులు రాకుండా, ఇన్ఫ్లమేషన్స్ రాకుండా ఇమ్యూనిటీని బూస్ట్ చేయడానికి చాలా అవసరం. కాబట్టి డయాబెటీస్ ఉందని ఫ్రూట్స్ మానకుండా అవగాహనతో మంచిగా ఫ్రూట్స్ తిందామని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.